దశాబ్దాలుగా తాతల ముత్తాతల కాలం నుంచి ఉంటున్న ఇల్లు, స్థలం ఇప్పుడు మీది కాదని తెలిస్తే, దానిపై మీకెలాంటి హక్కు లేదని తెలిస్తే మీ పరిస్థితి ఏంటి? సరిగ్గా ఇప్పుడు అలాంటి పరిస్థితులే తమిళనాడులోని కొన్ని గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితికి కారణం అక్కడి వక్ఫ్ బోర్డ్. అసలేంటి వక్ఫ్ బోర్డ్? ఏంటా స్టోరీ? తమిళనాడుకు చెందిన రాజ్గోపాల్ అనే రైతు చేసిన అప్పును తీర్చడానికి చెప్తున్న మాట. తాజ్మహల్ ఉన్న స్థలం నా పేరున రాయండి, వక్ఫ్ బోర్డు చూపిస్తోంది. అంతేకాదు, ఏకంగా ఇనాం గ్రామం మొత్తం తమదేనని కూడా చూపిస్తోంది. అంటే ఓ గ్రామంలోని మొత్తం భూమి వాళ్లదేనట. ఒక్క గ్రామం మాత్రమే కాదు, కేవలం తిరుచిలోనే ఆరు నుంచి ఏడు గ్రామాలు పూర్తిగా తమవేనని వక్ఫ్ బోర్డు చూపిస్తోంది. అంతేకాదు, వక్ఫ్ బోర్డు తమదేనని చెబుతున్న భూముల్లో వెయ్యి నుంచి పదిహేను వందల ఏళ్ల నాటి ఆలయాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి హిందూ వర్షిప్ డెబ్బై ఐదు రోజుల్లో ఖాళీ చేయాలని చెబుతారు. ఒకవేళ ఆ వ్యక్తి ఖాళీ చేయకపోతే ఎలాంటి అడ్డంకులు లేకుండా ఆ స్థలాన్ని ఆక్రమించుకునే అధికారం వక్ఫ్ బోర్డుకు ఉంది. విచిత్రం ఏంటంటే ఈ రెండు చట్టాలు కాంగ్రెస్ హయాంలో, అది కూడా పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలోనే అమలులోకి వచ్చాయి. ఇలాంటి చట్టం భారతదేశంలో మరే ఇతర మతానికి లేకపోవడం గమనార్హం. భారతదేశానికి జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల యాభై నాలుగు సమయంలో మైనార్టీల హక్కులను కాపాడేందుకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్ బోర్డుని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ